ఈ ముసలి సన్యాసిపై ఇంత తిరస్కారమా? నాలుగడుగులు ముందుకు రాలేవా? అభ్యాగతుణ్ణి దైవంలాగా పూజించాలని సాధ్వివి నీకు తెలియదా? నీ భిక్ష నీ దగ్గరే ఉంచుకో, నేను వెళ్ళొస్తాను అన్నాడు. ఆ మాయావి మాటలు విని మనస్సు కలతపడి అమాయకురాలైన ఆ తల్లి తొందరగా బిచ్చంతో ఆ రాక్షసుడు ముందు నిలబడగా తట్టుకున్న తన పది తలలతోడ ఆ కుటిల రాక్షసుడు తోచే వికటముగా పకపకమని నగి తన వింశతి బాహులు చాచే అదిగని హాయని గుండెలదర సీతమ్మ నేలపై వాలే. అప్పుడు ఆ లంకాధిపతి మూర్ఛిపోయిన సీతాదేవిని భూమితో సహా పెల్లగించి ఆకాశ మార్గాన్ని ఎత్తుకు పారిపోయాడు. పాపం ఆ మహాసాధ్వి.
రే హరిదాసు, ఆప కథ ఆపు. అంతా అబద్ధం, అంతా అబద్ధం, అంతా అబద్ధం. నువ్వు ఎరగమంటావు. నేను చెప్పినట్టు చెప్పు, నేను చెప్పినట్టు చెప్పు. రావణాసురుడు సీతను ఎత్తుకోలే, గోపాల స్వామి కూడా రాముని లేక తీసిపోయాడు. చెప్పు నాలుగు చెప్పు. కావాలంటే కృష్ణాలు రామదాసు అడగండి. ఏం రామదాసు ఈ కథ చెప్పడానికి లేదా?
పాడు బతుకు సత్యవ కేడు పేడు ఊరుకుందురు.
మంగమ్మోయ్, మంగమ్మ చూడు చూడు మంగమ్మ.
చాలే, ఇంటికి నడు.
అది కాదు సిటీ, రాముని ఎత్తుపోయింది గోపాల స్వామి కూడానా?
సిగ్గు లేకపోతే సరి, ఎదవాలని నువ్వును.
అలరే ఉంది బావా, నేనేమందే ఆ మాట చెప్పేమన్నాను.
నా మాట అన్నయ్య, ఇంటికి పోదానరా.
నడు.
నడుస్తానయ్యా, మరి ఆ మాట చెప్పమా? రే చెప్పు చెప్పు చెప్తావా?
నేను చెబుతారా?
రే సరే.
నడవయ్యా ముందు నడు.
శ్రీమద్ రమారమణ గోవిందో.